అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం నియోజకవర్గం మండల కేంద్రమైన అడ్డతీగలలో అత్యంత పర్వదినం వైకుంఠ ఏకాదశి సందర్భంగా భక్తులు తెల్లవారుజాము నుంచి నగర సంకీర్తన చేసి శ్రీ కోదండ రామాలయంలో అష్టోత్తర పూజ అనంతరం దశమ ఏకోహ మహోత్సవం ప్రారంభించినారు. శ్రీ సాయి భజన మండలి లలిత సత్సంగం సభ్యులు మరియు సమీప ప్రాంతాల నుంచి విచ్చేసిన భజన కళాకారులచే అత్యంత వైభవంగా జరుగుతుంది. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. వైకుంఠ ఏకాదశి అంటే ఎవరైనా మోక్షం పొందాలని ఉత్తర దర్శనం ద్వారా చేసుకోవాలని పండితులు చెబుతారు. మార్గశిర మాసంలో పౌర్ణానికి ముందు వచ్చే ఏకాదశినే ఉత్తర ద్వార దర్శనం ఏకాదశి, ముక్కోటి ఏకాదశి, వైకుంఠ ఏకాదశి అని పిలుస్తారు. ఈ పవిత్రమైన రోజున అన్ని దేవాలయాల్లో ఉత్తరం వైపు ఉన్న ద్వారాల నుంచి భక్తులు దర్శన సౌకర్యం కల్పిస్తారు. ఇలా దర్శించుకున్న వారికి మోక్షం లభిస్తుందని, అందుకే దీన్ని మోక్షద ఏకాదశి అని కూడా అంటారు. ఏకాదశి అంటే పదకొండు అని అర్థం. అంటే ఐదు కర్మేంద్రియాలు, ఐదు జ్ఞానేంద్రియాలు, మనసు కలిపి మొత్తం పదకొండు. వీటిపై నియంత్రణ ఉంచుకొని పవిత్ర దీక్షను చేయడమే ఏకాదశి అని అర్థమని ఇక్కడికి వచ్చిన భక్తులు తెలుపుతున్నారు.
ఓం ధూమకేతువే నమః. ఓం బాలచంద్రాయ నమః. ఓం వక్రతుండాయ నమః. ఓం శూర్పకర్ణాయ నమః. ఓం హేరంబాయ నమః. ఓం స్కందపూ.